హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే ఎండాకాలం హాలిడేస్ వచ్చినాయని ఈరోజు పర్వతగిరికి వచ్చినాము. అండ్ గారెలు చేద్దామని చెప్పేసి ఇప్పటికిప్పుడు సాయంత్రం ప్రిపేర్ చేసినాము. పిండి పట్టించుకొచ్చిళ్ళు మా పాప, మా ఆయన. అండ్ రెండు మూడు కేజీలు, త్రీ కేజెస్. ఇగో ఇలాగ అన్నీ కలిపేసి ముద్దలు అయితే విసికినాము. ఎంత టైం అవుతుందో ఏందో, ఇంకా ఇట్లా ఫ్రీగా ఉంటే కట్టెల పొయ్యి మీద మంచిగా ఉంటుంది అని చెప్పేసి టేస్ట్ చేసినాము. ఇక ముద్దలు చేసి పెడతానా. ఇప్పటిదాకా పిండిలు అన్నీ కలిపి తయారు చేసి ఎల్లిగడ్డలు ఇట్లా ఈ టైం అయింది. ఇక మా పాప అయితే అప్పాలు చేసి ఇస్తాంది. అయితే లేపుతాను చూపెట్టు. ఇంట్లో అయితే ఇరుకిరుకు ఉంటుంది వరంగల్లో. ఇట్లా కట్టెల పొయ్యి అయితే మంచి టేస్ట్గా ఉంటాయి అని చెప్పి చేసినాము. చేసి టేస్ట్ కూడా చేసినాము. చూడండి, బాగా వచ్చినాయి కదా. హోమ్ ఫుడ్ కాలుతాను, బాగున్నాయి. అంటే ఇట్లా ఫోటో తీసుకోకటి మంచిగా వచ్చినాయి. ఉట్టిగానే చినుగుతానే, ఇటు ఇటు మంచిగా చినుగుతానే కదా. ఇంకా ఏ టైం అవుతుందో తెలియదు. ఇక మేమైతే ఇట్లా పనులన్నీ చేస్తున్నాము. ఇంకా చేసేది ఏమున్నది, నిమ్మలంగా చేద్దాం అన్నట్టుగా కూర్చున్నాం అందరం. ఇదైతే మంచి ప్లేసు, ఈ చల్లటి వాతావరణం, మామిడి చెట్లు, ఈ పక్కన పొయ్యి. ఇంకెన్ని గ్యారెలు అయితే ఏందో తెలియదు. హాలిడేస్కి ఏమన్నా తినాలి ఏమన్నా తినాలని మా వాళ్ళు ఒకటే అంటారు. అందుకని గారెలు చేద్దామని చెప్పి ఈ పని అయితే పెట్టుకున్నాము. ఇప్పటికిప్పుడు కట్టెలన్నీ తీసుకొచ్చినాము. ఆ తాత దగ్గర పోయి కొన్ని కట్టెలు ఏమంటే ఇచ్చిండు. కొన్ని కట్టెలు నేను తీసుకొచ్చిన, అవే కష్టపడి కట్టె తీసుకొచ్చి ఇంకా పొయ్యి అంటు పెట్టిండు మా ఆయన. ఇంకా స్టార్ట్ చేసి ఇప్పుడు చేస్తాము. చూడాలి ఏ టైం అవుతుందో, ఒక టూ అవర్స్ అయ్యేటట్టుంది. తినుకుంటా ఇంకా చేసి వంట చేసి అన్నీ కంప్లీట్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, మరి గారెప్పలు ఎట్లా ఉన్నాయి, కలర్ ఎట్లా ఉన్నాయి, మంచిగా వస్తానయా, ఇట్లా పల్లెటూరులో ఎట్లున్నది చూసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.